బ్రాహ్మణ పత్నులు, ద్విజ పత్నులు అంటారు, లేక విప్రపత్నులు అంటారు. వాళ్ళు ఈయన భక్తులు అనమాట. వాళ్ళని అనుగ్రహించాలి అని ఒక ఆలోచన వచ్చింది పరమాత్మకు. దానికోసం అందరినీ తీసుకెళ్లారు. గోవులు గోపాలకులు అందరూ కలిసి అడవికి వెళ్ళినారనమాట. బృందావనానికి చాలా దూరంగా అలా వెళ్ళిపోయారు. అక్కడ ఈ లీల చేయాలనుకున్నాడు స్వామి. తతశ్చ బృందావనతోతి దూరతో వనం గతస్త్వం ఖలు గోపగోకులైః హృదంతరే భక్తతర ద్విజాంగనా కదంబకానుగ్రహణాగ్రహం వహన్. ఖలు అనే ఒక పదం వచ్చిందండి ఇక్కడ. ఖలు అంటే కదా అని, నీవు వాళ్ళని అనుగ్రహించాలనుకున్నావు కదా అని చెప్పే మాట అనమాట అది ఖలు అనేది. నెక్స్ట్ ఈ దివియా, the దివి అంటే చద్దన్నం అండి. చద్దన్నం కాదు, వండిన అన్నం. The దివి ఆ పదం అంతా కలపండి. దివియాచనాయతాన్. అక్కడ అరణ్యంలో బృందావనానికి చాలా దూరంగా వెళ్ళిపోయినారు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఈ గోప బాలురందరూ దప్పిక కొన్నారు, ఆకలి కొన్నారు. తృషాకులం అంటే దప్పిక, క్షుధితం అంటే ఆకలి. ఆకలి దప్పులతో ఇబ్బంది పడినారు, నకనకలాడినారు అనమాట. వాళ్ళు వెంటనే కృష్ణ పరమాత్మను అడిగినారు, మాకు ఏదైనా కావాలి, తట్టుకోలేకుంటున్నాం ఈ బాధను, ఆకలి బాధ. పరమాత్మ అన్నాడు, దూరంగా పొగ కనిపిస్తోంది, పొగ వస్తోంది అట్లాగా, అక్కడ కొంతమంది బ్రాహ్మణులు యజ్ఞం చేస్తూ ఉన్నట్టున్నారు, మీరు అక్కడికి వెళ్ళి ఆహారం కోసం వాళ్ళని అడగండి అని చెప్తారు. The దివియాచనాయ, the దివి అంటే వండిన అన్నం. ఈ యజ్ఞం అన్నప్పుడు అక్కడ ఆ అన్నదానం ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళ అన్నం చేసి ఉంటారు, వాళ్ళను అడిగి తీసుకుని రండి అని చెప్తారు. బలరామకృష్ణులు వచ్చినారు అని చెప్పి అడగండి అని చెప్పి పంపించినాడండి. అశరణి అంటే అక్కడ నిలువ నీడలేదు, ఎండకు తన్లాడుతూ ఉన్నారు. తృషాకులం అంటే దాహము, క్షుధితం అంటే ఆకలి. ఆ గోప బాలురంతా ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళను అక్కడికి పంపించినాడు పరమాత్మ. వ్యసర్జయ అంటే పంపించడం. తతో నిరీక్ష్య శరణే వనాంతరే కిశోరలోకం క్షుధితం తృషాకులం అదూరతో యజ్ఞ పరాన్ ద్విజాన్ ప్రతి వ్యసర్జయోది దివియాచనాయతాన్. ఎప్పుడైతే వీళ్ళని పంపించినాడో అక్కడికి పోయినారండి పిల్లలంతా, గోపబాలురంతా ఆ యజ్ఞం జరిగే చోటుకి వెళ్ళినారు. చూసేటప్పటికి అక్కడ బ్రాహ్మణులంతా యజ్ఞ కార్యక్రమం నడిపిస్తూ ఉన్నారు. బలరామకృష్ణులు వచ్చినారు, ఆకలిగా ఉందన్నారు, మీ దగ్గర ఆహారాన్ని తీసుకురమ్మని చెప్పినారు అని అడిగినారనమాట. వాళ్ళు ఆ యజ్ఞ కార్యంలో ఉన్నారు, వాళ్ళకు వినిపిస్తోంది ఇది, కానీ వాళ్ళు ఏమీ పలకలేదట.
ఇక్కడ శృతి స్థిరాహ అని చెప్తున్నారు. అంటే బాగా వినిపిస్తోంది వాళ్ళకి, అంటే శ్రవణేంద్రియం, చెవి బాగా పనిచేస్తోంది. కానీ వాళ్ళు వినపడనట్టుగా వీళ్ళ వైపు చూస్తూ వినపడనట్టుగా వాళ్ళ వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? యజ్ఞపరాన్ అంటే కర్మ యొక్క ప్రాధాన్యతతో ఉన్నారు. నెక్స్ట్ ఏం చేయాలో వాళ్ళకి తెలియదు అనమాట. అంటే కర్మ ప్రధానంగా భక్తి జ్ఞాన విముఖులై ఉన్నారనమాట. యజ్ఞం చేస్తున్నారు కానీ ఆ పని ఒక్కటే చేస్తున్నారు, జ్ఞాన భక్తి లేదనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు? వినిపించుకోలేదు. గతేష్వథోతేష్వభిధాయతే భిదాం కుమారకేశోదనయాచిషు ప్రభో శృతిస్థిరా అప్యభినిన్యురశ్రుతిం న కించిదూచుశ్చ మహీసురోత్తమాః. బ్రాహ్మణులు ఎప్పుడైతే అనాదరాత్ అంటే నిరాదరించినారో ఆ వెళ్ళిన ఆ గోపబాలురంతా మనసు చిన్నగా చేసుకున్నారట. ఖిన్నధియ అంటే మనసు బాధపడింది వాళ్ళందరికీ. వాళ్ళంతా వచ్చి కృష్ణ పరమాత్మతో అదే విషయం చెప్పినారనమాట. వాళ్ళు చెప్పిన విషయం వెంటనే కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, మిమ్మల్ని వాళ్ళని అడగమని మీకు ఎవరు చెప్పారు? మీరు అడగాల్సింది బ్రాహ్మణులను కాదు, వెనక వంట చేస్తూ ఉంటారు కదా బ్రాహ్మణ పత్నులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాల్సింది, వీళ్ళని కాదు అడగాల్సింది అని చెప్పి తిరిగి పంపించినాడు. ఇక్కడ వీళ్ళను అభక్తాహ అని చెప్తున్నారు. ఎవరిని? ఆ బ్రాహ్మణులను. వీళ్ళు వేదం చదువుకున్నారు, గురుకులంలో గురు శుశ్రూష చేసినారు, ఎంతో కాలం గురుకుల వాసం చేసి వేద పారాయణ చేసి దానిలో నిష్ణాతులైన వాళ్ళు. కానీ అభక్తాహ అంటే వాళ్ళు యజ్ఞ పురుషుడైన పరమాత్మ యందు శ్రద్ధాభక్తి లేని వాళ్ళండి. అభక్తాహ ఖలు, ఖలు అంటే కదా అని చెప్పుకున్నాం కదా, అట్లా వీళ్ళు నీ యందు శ్రద్ధ లేని వాళ్ళు కదా, అట్లాంటి వాళ్ళు ఎట్లా ఇస్తారు? వాళ్లకు భక్తి లేదు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, మేము ఇంకా యజ్ఞం చేయాలి, దానిలో ఆహుతి వేయాలి, నివేదన చేయాలి, అంతవరకు ఇచ్చేది లేదని వాళ్ళ భావన. వాళ్లకు భక్తి లేదు. అవంతా వీళ్ళతో చెప్పలేదన్నమాట ఆ పిల్లలతో. మీరు వాళ్ళని ఎందుకు అడిగారు? వెనక ద్విజపత్నులు ఉన్నారు, బ్రాహ్మణ పత్నులు, వారి దగ్గరికి వెళ్ళి అడగండి, అన్నం కావాలంటే అమ్మని అడగాలి అని చెప్పి పంపించినారండి. అనాదరాత్ ఖిన్న ధియో హి బాలకాః సమాయయుర్యుక్తమిదం హి యజ్వసు చిరాద భక్తాః ఖలు తే మహీసురాః కథం హి భక్తం త్వయితైః సమర్ప్యతే.
అక్కడికి వెళ్ళి అడగమని చెప్తున్నారండి. నేను బలరామకృష్ణులు వచ్చినారు, ఆకలిగా ఉన్నారు, అన్నం పెట్టమని అడగండి. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళ ఆ బ్రాహ్మణ స్త్రీలు అంటే దయ కల వాళ్ళు, తప్పకుండా మీకు అన్నం పెడతారని చెప్పినారు. వీళ్ళు తిరిగి వెళ్ళినారండి అక్కడికి. ఆ పిల్లలంతా మళ్ళీ పరుగు పరుగున అక్కడికి వెళ్ళినారండి. ఇక్కడ కరుణాకులాహ అంటే వాళ్ళు దయార్ద్ర హృదయులు. మాం అంటే నా పేరు, మా పేరు, నివేదయత్వం చెప్పండి, బలరామకృష్ణులు అడుగుతున్నారు అని చెప్పండి. వాళ్ళు దిశేయుహు అంటే పెడతారు, ఖచ్చితంగా పెడతారు అని చెప్తే వీళ్ళంతా పరిగెత్తినారన్నమాట మళ్ళీ తిరిగి. నివేదయత్వం గృహిణీ జనాయ మాం దిశేయురన్నం కరుణాకులాయిమాః ఇతి స్మితార్ద్రం భవతే రితాగతాః తే దారకాదారజనం యయాచిరే. చిరంధృతత్వత్ అంటే చాలా కాలంగా వాళ్లకు మనసులో ఉందన్నమాట, ఆ ద్విజపత్నులకు పరమాత్మను దర్శించాలి అని. ధృత అంటే మనసులో ఆ కోరిక అన్నమాట. ప్రవిలోకనాగృహాహ అంటే నేను చూడాలనే కోరిక ఉంది వాళ్ళకు. వీళ్ళంతా వెళ్ళి అక్కడ అడిగినారు ఆ బ్రాహ్మణ పత్నులు, బలరామకృష్ణులు ఆకలితో ఉన్నారు, మీ దగ్గరకు వచ్చి ఆహారం అడగమన్నారు, ఇవ్వాలి అని. వాళ్ళు కృష్ణ పరమాత్ముడి పేరు చెప్పిన వెంటనే వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇంకా పనులు, ఆ పనులన్నీ ఆపారటండి. ఏ ఏ పదార్థాలు అయితే భక్షభోజ్యాలు చాలా రకాలు చేసి పెట్టుకున్నారు వాళ్ళు. ఆ యజ్ఞం తర్వాత పరమాత్మునికి నివేదించి స్వీకరించడానికి వాటిల్లో కల్లా ఏవి మంచిగా ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా అక్కడ ఆల్రెడీ కడిగి పెట్టిన పాత్రను తిరిగి శుభ్రపరచుకొని వాటిలో అంతా నింపేసుకున్నారట. అక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నిటిలో మంచిగా ఉన్నవి అనిపించినవన్నీ కూడా వాళ్ళు అక్కడ ఉన్న పాత్రలో నింపేసుకుని ఇచ్చి పంపలేదు, పదండని వీళ్ళ వెంట వచ్చేస్తున్నారట. ఎందుకు వచ్చినారట? చాలా కాలం నుంచి వాళ్లకు చూడలేదు ఇప్పటి వరకు, కానీ వింటూ ఉన్నారు. పుట్టిన రోజులు పిల్లవాడు పూతనను చంపినాడు, తర్వాత ఆ రాక్షసులను రకరకాలుగా రాక్షసులందరినీ సంహరించినాడు. ఆ ఊర్లో ఎన్నో గొప్ప గొప్ప పనులన్నీ చేసినాడు, వాళ్ళందరినీ రక్షిస్తూ ఉన్నాడు. కంసుడు పంపించిన రాక్షసులు చాలా భయంకరమైన రాక్షసులు, వాళ్ళందరినీ హడావిడి లేకుండా ఆయుధం లేకుండా చంపుతున్నాడంటే ఈయనే పరమాత్మ, ఇతన్ని చూడాలని వాళ్ళ కోరిక అన్నమాట. కొంతమంది ఏం చేసినారు, అక్కడ లేకూడదు కదా భర్తలు, వాళ్ళు కళ్ళతో ఆపుతున్నారటండి. అంటే వద్దు వెళ్ళడం, మేము యజ్ఞంలో ఉన్నామని. వాళ్ళు వినిపించుకోలేదట. నిరుద్ధ అపి అంటే అడ్డగించినప్పటికీ కూడా, తూర్జం అంటే లెక్క చేయకుండా అవన్నీ తీసుకుని ఆ పిల్లల వెంట వాటిపైన ఒకటి కప్పుకొనేసి పరుగు పరుగున వచ్చేస్తున్నారట వాళ్ళు.
గృహీతనామ్ని త్వయి సంభ్రమాకులాః చతుర్విధం భోజ్యరసం ప్రగృహ్యతాః చిరంధృతత్వత్ ప్రవిలోకనాగ్రహాః. అక్కడ విడదీసి రాసుకోవాలి అందరూ. ధృత త్వత్, ధృత ఆల్రెడీ ఉంది, త్వత్ అని రాసుకొని ప్రవిలోకనాగ్రహాః చిరంధృతత్వత్ ప్రవిలోకనాగ్రహాః స్వకైర్నిరుద్ధ అపితూర్ణమాయయుః. వీళ్ళంతా వచ్చేస్తున్నారు వాళ్ళ వెంట. ఆ గోపబాలురు కొంతమంది వెళ్ళారు కదా, వాళ్ళతో పాటు ఆ బ్రాహ్మణ స్త్రీలంతా వచ్చినారు. పరుగు పరుగున వచ్చినారటండి వాళ్ళు. వాళ్ళు వచ్చేటప్పటికి పరమాత్మ దర్శనమైంది. ఎట్లా ఉన్నాడు అప్పుడు అంటే వాళ్ళ కంటికి ఆయన ఎలా కనిపిస్తున్నాడు అనేది ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారనమాట. ఆ పింఛం, నెమలి పింఛం పెట్టుకుని ఉన్నాడట. ఆ ఎట్లా ఉంది అంటే అది ఊగుతోందట. శిరములో పెట్టుకున్న నెమలి పింఛము అలా ఇలా విలోల అంటే ఊగుతోందట. తర్వాత ఆ చెక్కిళ్ళంతా ఎట్లా ఉన్నాయి అంటే మిలమిలా మెరుస్తూ ఉన్నాయట. కుండలముల యొక్క షైనింగ్ అంతా చెక్కిళ్ళ పైన పడుతోందట. తర్వాత ఆ చూపు ఎట్లా ఉంది, పరమాత్మ చూపు అంటే దయతో ఉందట. చాలా ఆర్ద్రతతో, కృపారసముతో, దయతో ఉందట. ఆయన కళ్ళలో కనిపిస్తోందట. ఎంతవాడు, 7 ఏళ్ల పిల్లవాడండి. దయతో నిండి ఉందట ఆ కళ్ళలో ఆ చూపు. ఇంకా ఎట్లా నిల్చుకున్నాడు అంటే పక్కన ఒక పిల్లవాడు ఒక మిత్రుడి భుజము పైన చేతిని అలా పెట్టి నిల్చుకొని ఉన్నాడట. పరమాత్మ తన చేతిని ఒక పిల్లవాడి భుజం పైన అట్లా ఇట్లా పెట్టి స్థితం నిలబడి ఉన్న ఆ కృష్ణ పరమాత్మను ఆ మునిపత్నులంతా దర్శించుకున్నారట ఆనందంగా. అంటే మనం ఇట్లా నిల్చుకునేటప్పుడు భుజం పైన ఇలా పెడతాం కదా, అలా ఒక చేతిని అట్లా ఒక స్నేహితుడి భుజము పైన పెట్టి నిల్చుకొని ఉన్నాడట, విలాసంగా నిల్చుకొని ఉన్నాడట పరమాత్మ. అట్లాంటి ఆ స్వామిని వీళ్ళంతా దర్శించుకున్నారు. విలోల పింఛం చికురేకపోలయోః సముల్లసత్కుండలమార్ద్రమీక్షితే నిధాయ బాహుం సుహృదం ససీమని స్థితం భవంతం సమలోకయంతతాః. వీళ్ళంతా అక్కడికి వచ్చినారని చెప్పుకున్నామండి. వినిపిస్తోందమ్మా నా వాయిస్?
మేడం గారు.
వీళ్ళంతా అన్ని రకరకాల అక్కడ వండి ఉన్న వాటిల్లో మధుర పదార్థాలన్నీ తీసుకున్నారు. మంచి ఉన్న వాటిల్లో మంచి గిన్నెలు అంటే ప్లేట్స్ అట్లా వాటిల్లో సర్దుకున్నారు, కప్పుకున్నారు. వాటికి అన్ని పరుగు పరుగున ఆ పిల్లల వెంట వచ్చేస్తున్నారు. వాళ్ళ భర్తలు అక్కడ యజ్ఞం చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు కంటితో ఆపడానికి చూస్తున్నారు, వీళ్ళేమి వినిపించుకోకుండా పరుగు పరుగున వచ్చేస్తున్నారటండి.
అందులో ఒకతను ఏం చేసినాడు, ఆ దర్భ అక్కడే పెట్టేసినాడు. దర్భ అతని అంటే అతని ఆబ్సెన్స్ లో దాన్ని పెట్టి ఖచ్చితంగా లేవల్సి వచ్చినప్పుడు తనకు బదులుగా ఆ దర్భను అక్కడ పెట్టి ఒకరిద్దరు అలా లేచి ఏదైనా ఎమర్జెన్సీ పని చూసుకోవచ్చు అనమాట. అతను లేచి తన భార్యను పట్టుకున్నాడు అనమాట. ఎక్కడికి వెళ్ళడం, మేము ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం కదా, వెళ్ళడానికి వీలు లేదని ఆమెను ఆపి ఒక గదిలో వేసి తలుపేసేసాడు. ఆమె ఏం చేసింది, సరే వెళ్ళలేకపోయినా పర్వాలేదని ఆ పరమాత్మని స్మరిస్తూ అట్లాగే ధ్యానం చేస్తూ కూర్చునేసింది. పంపకపోయినా కూడా ఆయన ఏం ఇది చేయలేదన్నమాట, అంటే పట్టించుకోలేదు. ఆమె ట్రై చేసింది, అతను ఒప్పుకోలేదు. దాంతో అలా ధ్యానం చేస్తూ అంజస అంటే అనాయాసంగా చాలా సులభంగా ఆమె దేహాన్ని వదిలిపెట్టేసిందట. అంటే పరమాత్మను స్మరిస్తూ ఒక మంచి భావన, సుఖానుభావాన్ని పొంది ఆమె ఈ బంధాలన్నీ ఆమెకు తెగిపోయి అనాయాసంగా మోక్షాన్ని పొందేసింది. అక్కడే ఉండి వెళ్లకుండానే ఆమె దేహ భావనని వదిలేసి పరమాత్మను చేరుకుందట. కైవల్య భావము అంటే, కైవల్యం అంటే మోక్షాన్ని పొందింది. ఎంత పుణ్యాత్మురాలో కదా ఆమె అని చెప్తున్నారు. ఈ మిగిలిన వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా, ఆ పరమాత్మని చూశారు. ఎలా చూశారని చెప్పుకున్నాం నిన్న. అంటే ఆ నెమలి పింఛం కదులుతోంది, ఆయన చెవులకు పెట్టుకున్న కుండలాల యొక్క మెరుపు ఆ చెక్కిళ్ళ పైన పడుతోంది, కనులలో అంతా దయ కరుణారసం అనేది ఉప్పొంగుతోంది. తన పక్కన ఉన్న స్నేహితుడి భుజము పైన ఇట్లా చేతులు పెట్టి చేయి పెట్టి ఒక రకంగా విలాసంగా నిల్చుకుని ఉన్నాడు కృష్ణ పరమాత్మ. అట్లాంటి ఆ మూర్తిని చూసి చాలా ఆనందపడిపోయినారు ఈ బ్రాహ్మణ పత్నులంతా. ఆ భక్తి భావంతో ఆయన దగ్గరకు వచ్చినారు. వచ్చి ఆహార పదార్థాలన్నీ ఇచ్చినారు. ఇస్తూనే రండి రండి మహాభాగాహ అంటాడు. అంటే మహాపుణ్యాత్ములైన స్త్రీలారా రండి రండి అని చెప్తాడు అనమాట పరమాత్మ. వాళ్ళంతా ఆ పదార్థాలన్నీ పెడుతూనే తన స్నేహితులందరికీ పంచినాడు, తాను తీసుకున్నాడు, అన్ని తినేసినారనమాట వాళ్ళు. వీళ్ళకి ఆ మహా ఆనందం అయిపోయింది అనమాట. అంటే మామూలుగా ఊరికే స్వామికి నివేదన అంటే ఆయన చూస్తాడు, మనం తింటాము అని భావిస్తాం కదా. ఈయన కుద్దున తినేటప్పటికి వాళ్ళకి చాలా ఆనందం వేస్తుంది అనమాట. అన్ని అయిపోతున్నాయి, అవన్నీ మరి తిరిగి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా తీసుకొని వెళ్ళండి, చాలా సంతోషము అని చెప్పినాడు. వాళ్ళు అన్నారు మేము వెళ్ళమని చెప్తున్నారండి, మేము వెళ్ళడానికి కోసం రాలేదు, అక్కడ మీ భర్తలు కాచుకొని ఉన్నారు, యజ్ఞం కంప్లీట్ చేయాలంటే స్టార్టింగ్ లో మీరు ఉన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆఖరున కూడా మీరు ఉండాలి, మీరు లేకపోతే ఆ యజ్ఞం సమాప్తి కాదు, కాబట్టి మీరు వెళ్ళాలి అని చెప్తాడనమాట. వీళ్ళు మేము వెళ్ళడానికి రాము, ఎక్కడికి పోయినా మరి తిరిగి ఇంటికి పోతాము అందరం, ఉదయం వెళ్తే మళ్ళీ వస్తామని వెళ్తాం అందరం, కానీ ఒక్క పరమాత్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తిరిగి వెళ్ళము, కాబట్టి మేము తిరిగి వెళ్ళడానికి వస్తాం రాలేదు, మేము వెళ్ళము స్వామి అని చెప్తారు. ఆయన వాళ్ళకి ఎన్నో ధర్మం అంతా ఉపదేశించినాడు అనమాట. మీకు మీ భర్తనే ముఖ్యము, వారికి సేవ చేసుకుంటూ ఉండాలి, వెళ్ళాలి అని. వాళ్ళు ఇతనికి రివర్స్ ఎన్నో చెప్పినారనమాట. అంటే మా భర్తలో అంతర్గతుడు అయిన నిన్నే మేము ఇన్ని రోజులు సేవిస్తూ ఉన్నాము, కానీ అక్కడ ప్రకటితము కాలేదు, నువ్వు ఇక్కడ ప్రకటితమైనావు, కాబట్టి మేము తిరిగి వెళ్ళము అని చెప్తున్నారు. మా భర్తలో నువ్వు ఉన్నావు అంతర్గతుడుగా, ఆ రకంగా మేము సేవించినాం ఇంతకాలం, కానీ అక్కడ నువ్వు ప్రకటితము కాలేదు, మేము ఇక్కడికి రావడం వాళ్ళకి ఇష్టం లేదు, ఇప్పుడు మేము వెళ్తే వాళ్ళు స్వీకరించరు, అదే కాక నిన్ను వదిలి మేము అక్కడికి వెళ్ళము అని చెప్పినారు. ఈయన చెప్పినాడు, వాళ్ళ అంతర్గతుడైన నన్నే మీరు, మా సునీత గారు మ్యూట్లో పెట్టుకోవాలి, సునీత నంబూరి గారు, మీరు అక్కడ నన్ను సేవించాలి అని వాళ్ళకు నచ్చ చెప్పి వాళ్ళని పంపించినారనమాట. వాళ్ళు వెళ్ళలేక వెళ్ళలేక తిరిగి వెళ్ళిపోయారు. ఎవరు? ఆ బ్రాహ్మణ పత్నులంతా. ఇక్కడ వీళ్ళు ఆఖరికి వచ్చినారండి, వీళ్ళు చూస్తూ ఉన్నారు, ఇంకా రారేమో మా పత్నులు అని ఒక ఆలోచన వాళ్ళకు. కృష్ణ పరమాత్మ ఈయన దేవుడు అని తెలుసు, కానీ వాళ్ళు ఆ భావాన్ని వెంటనే పొందలేకపోయినారు. వీళ్ళు ఎట్లా వస్తున్నారట వచ్చేటప్పుడు అంటే, పరమాత్మని దర్శించుకొని వస్తున్న వీళ్ళ ముఖాలని కమలాల లాగా విచ్చుకొని ఉన్నాయి. అట్లా వస్తున్నారట వీళ్ళు, ఆ ఖాళీ పాత్రలన్నీ పట్టుకొని ఆనందంగా వస్తూ ఉన్నారట. అంటే ఆయన చెప్పినాడు కదా, మీకు ఏం ఇబ్బంది ఉండదు, మీరు వెళ్ళండి అని సంతోషంగా వస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చినది చూసి వీళ్ళ ముఖాలు కూడా ఆనందమైనాయట, ఇంకా రారేమో అని వీళ్ళలో ఒక ఆలోచన వచ్చిందట. కానీ వాళ్ళు వచ్చే చూసి వీళ్ళ ముఖాలు కూడా ఆనందంతో వెలిగిపోయినాయట, భర్తల ముఖాలంతా. వాళ్ళు వస్తూనే వీళ్ళు చెప్తారు, మిమ్మల్ని మా భార్యలుగా పొందిన మేము చాలా ధన్యులము, అదృష్టవంతులము అని చెప్పారట ఆ భర్తలు. మిగిలిన కార్యక్రమం అంతా ముగించుకున్నారు. అప్పుడు చెప్పినారనమాట, ఎందుకు అంటే మీరు ఏ గురుకులంలో చదవలే, వేదం మీకు తెలియదు, ఏమీ మీకు తెలియదు, కానీ మీరు సాధారణ గృహిణులై ఉండి మీరు పరమాత్మను దర్శించుకోగలిగినారు, అంటే అతనే పరమాత్మ అని తెలుసుకోగలిగారు. మేము ఇంత సంవత్సరం ఇన్ని ఇన్ని సంవత్సరాల కాలము గురుకులంలో ఉండి ఎన్నో వేద వేదాంగాలు నేర్చుకుని అందరికన్నా గొప్పవాళ్ళం మేమనే అహంకారంలో ఉండి మేము గుర్తించలేకపోయినాము, మాకు తెలిసినా మా మనసు వెంటనే స్పందించలేదు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే కారణం ఏం చెప్తున్నారు అంటే, మేము వాళ్లకు భోజన పదార్థాలు కానీ ఇంకా వేరే ఏదైనా అర్చన పూజాది కార్యక్రమాలు కృష్ణుడికి చేస్తే ఇది కంసుడికి తెలుస్తుంది, కంసుడు మీరంతా ఇట్లా చేశారని మమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు, కాబట్టి మేము ఏం చేయలేదు, కానీ మీరు చాలా అదృష్టవంతులు, వెళ్ళి పరమాత్మను దర్శించుకొని వచ్చినారు అని. ఇక్కడండి మనం ఒక విషయం గమనించాలి. వీళ్ళంతా యజ్ఞం చేస్తున్నారు, ఆఖరున స్వామికి ఇది చేస్తున్నారు. ఆ యజ్ఞ పురుషుడే అతడు అనమాట. వీళ్ళు అది పసిగట్టినారు ఆడవాళ్ళు, ద్విజ పత్నులు. అంటే ఆ పరబ్రహ్మ కోసమే కదా వీళ్ళు యజ్ఞం చేస్తున్నది, ఆయన ఆకలి అన్నప్పుడు ఆయనకు పెట్టకుండా హోమగుండంలో వేసేది అది ఎట్లాంటిది అని వీళ్ళు పరుగు పరుగున పోయినారు. కానీ వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారు బ్రాహ్మణులు అంటే, యజ్ఞం అంటే కర్మ చేయడమే ముఖ్యం అనుకుని వీళ్ళు ఆ కర్మ చేసే దానిలోనే నిరతులై ఉన్నారు. మిగిలిన తత్వాన్ని జ్ఞానం లేకుండా కర్మ చేస్తున్నారు. వాళ్ళు జ్ఞానంతో వాళ్ళు పనిని పూర్తి చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు కూడా అక్కడి నుంచే పరమాత్మను స్తుతించినారట ఆ భర్తలంతా. ఇట్లా వాళ్ళ భక్తిని గమనించి వీళ్ళు కూడా పరమాత్మను స్తుతించినారు, వాళ్ళు చేసిన తప్పును తెలుసుకున్నారట. ఈ రకంగా ఆ ద్విజ పత్నులను అనుగ్రహించినాడు అనమాట పరమాత్మ. అట్లాంటి ఓ గురువాయూరప్ప నా రోగాన్ని పోగొట్టు అని భట్టాద్రి వేడుకుంటున్నారు. మా ఇంకోసారి రెండు శ్లోకాలు చదువుదాం. ఆదాయ భోజ్యాన్యనుగృహ్యతాః పునః త్వదంగ సంగ స్పృహయోజ్యతీర్గృహం విలోక్య యజ్ఞాయ విసర్జయన్నిమాః చకర్థ భర్తృన పితా స్వగర్హణాన్. పార్వతి గారు మ్యూట్ లో పెట్టుకోండి. పార్వతి గారు మ్యూట్ లో పెట్టుకోండి. ఝతీర్ అనుంది అంటే ఉజ్జతీహి అంటే విడిచిపెట్టి రావడం. వాళ్ళు పరమాత్మ కోసం వాళ్ళ వారిని వాళ్ళ ఇంటిని వదిలిపెట్టి వచ్చినారు అని చెప్పడం అనమాట. అక్కడ త్వదంగ సంగ స్పృహయోజ్యతీర్గృహం అంటే పరమాత్మ కోసం వాళ్ళు అక్కడ యజ్ఞ కార్యాలు వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టి వచ్చినారు, భర్తలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినారు అని. ఉజ్జతీహి అంటే విడిచిపెట్టి రావడము. నెక్స్ట్.